శుభోదయం, అందరికీ నమస్కారం. ఈనాటి ఆణిముత్యం ఆయన గురించి చెప్పడానికి ముందు మీకు విద్య గురించి రెండు మాటలు చెప్పాలి. విద్యయా అమృతమశ్నుతే అన్నారు. విద్య అనేది మన నోటిలో వేసే అమృతాక్షరాలు, మనలో ఎప్పటికీ నిలిచిపోయేవి. మనము సంపాదించిన ధనము దొంగిలింపవచ్చు, పరులు బలవంతంగా లాక్కొని వెళ్ళొచ్చు, ఎత్తుకొని వెళ్ళవచ్చు. కానీ విద్యాధనమును ఎవరు దొంగలింపలేరు. వంద సంవత్సరాల నుండి కళ్యాణదుర్గంలో విద్యకు, విద్యావకాశాలకు కొదువ లేదు. చక్కని అంకిత భావము కలిగిన ఉపాధ్యాయులతో, వారి యొక్క దీక్ష దక్షత కూడిన బోధనతో ఎంతోమంది మన కళ్యాణదుర్గం నుంచి ఐఏఎస్ ఆఫీసర్లు, ఐపీఎస్ ఆఫీసర్లు, లెక్చరర్లు, ప్రొఫెసర్లు, డాక్టర్లు, ఇంజనీర్లుగా దేశానికి సేవలు అందించారు. అనేక మంది ఉపాధ్యాయ వృత్తి తీసుకొని విద్యాబోధనలో వారు తమ జీవితాలనే అంకితం చేసుకున్నారు. దాదాపు డెబ్భై ఐదు సంవత్సరాల క్రితం మన కళ్యాణదుర్గంలో విద్యా సంస్థల గురించి చెబుతా. ప్రస్తుతం కోట కోటలో గర్ల్స్ హై స్కూల్ ఉంది కదా, అది డెబ్భై ఐదు సంవత్సరాల క్రితం బాయ్స్ హై స్కూల్, బాలుర ఉన్నత పాఠశాల. ఎస్ఎస్ఎల్సి వరకు, సిక్స్త్ క్లాస్ నుంచి ఎస్ఎస్ఎల్సి వరకు ఉండేది. ఇవి కాకుండా primary schools, north school, south school, central school, national school, board school, ఇవన్నీ ప్రైమరీ విద్యా సంస్థలు.
చివరికి బాయ్స్ హై స్కూల్ ద్వారా ఎస్ఎల్సి ముగించి అనంతపురం వెళ్ళి పియూసి, డిగ్రీ, ఎంబీబీఎస్, బీటెక్ ఇలా చదివేవాళ్ళు. అలా ఎంతోమంది మన కళ్యాణదుర్గం నుంచి ఉన్నత విద్యలు అభ్యసించిన వారు ఉన్నారు. సరే, ఇప్పుడు మన దాత, అన్ని దానాల్లోనూ విద్యాదానం గొప్పదంటారు కదా, మరి ఆ విద్యకు నిలయమైనటువంటి పాఠశాల నిర్మించడానికి, తగిన వసతులు కలిగించడానికి, చక్కని ఆట స్థలము కలిగి ఉండడానికి ఒక దాత ముఖ్య కారకుడు. ఆయన ఒక కళ్యాణదుర్గంలోనే ఉన్నతమైనటువంటి సంపన్న కుటుంబంలో జన్మించారు. ఆయన ఎవరో కాదు, కరణం చిక్కప్ప గారు. వాళ్ళ వంశీయులు ఉన్నారనుకోండి. ఇప్పుడు కరణం చిక్కప్ప గారికి ఏదైనా నా తన పేరు చిరస్థాయిగా నిలిచి ఉండాలంటే అలాంటి ఇలాంటి దానం కాదండి. ఏదో వంద రూపాయలు ఇచ్చి వంద ప్రకటనలు చేసుకునే దానం కాదండి అండి. అతి విలువైన స్థలం, దాదాపు పదమూడు పద్నాలుగు ఎకరాల స్థలాన్ని ఒక విద్యా సంస్థకు ఉచితంగా దానమిచ్చారు. ఒక ఉన్నత పాఠశాల నిర్మించడానికి ఆయన ఎంతటి దాతృత్వం చూపించారు చూడండి. ఇప్పుడు మనకు Anantapuram road taluka office bus stop నుంచి మనము నేరుగా వెళితే, కాలేజీ రోడ్డుకు వెళితే అక్కడ K C government high school, government junior college, అలాగే డిగ్రీ కాలేజ్ ఉన్నాయి. అక్కడున్న స్థలం అంతా దాదాపు పద్నాలుగు పదహైదు ఎకరాలు. అంత ఖరీదైనటువంటి విలువైన భూమిని ఒక మంచి కార్యానికి, ఒక శుభ కార్యానికి, ఒక విద్యాలయ నిర్మాణానికి, ఒక విద్యాబోధన చక్కగా జరిగే అవకాశం కల్పించడానికి ఆయన దానం ఇవ్వడం అనేది నిజంగా నభూతో నభవిష్యతి. ఆయన అంత స్థలం ఇవ్వడం వల్ల అక్కడ భవన నిర్మాణానికి ప్రభుత్వం తగిన ధన సహాయం చేసింది. అప్పట్లో పంతొమ్మిది వందల యాభై ఐదు యాభై నాలుగు యాభై ఐదులో బాయ్స్ హై స్కూల్ హెడ్ మాస్టర్గా శ్రీ నారాయణ రెడ్డి గారు ఉండేవారు.
ఆయన చక్కని భవన నిర్మాణానికి, చక్కని ప్రణాళికాబద్ధమైనటువంటి భవన నిర్మాణానికి తగిన ఏర్పాట్లు చేశారు. చక్కని రాతి కట్టడం. చిన్నప్పుడు నేను ఏడెనిమిది ఏళ్ల వయసులో చూశాను. ఎద్దుల బండి కట్టి గార గార తీసేవాళ్ళు, సున్నము ఇసుక కలిపి రాతి నిర్మాణం, ఆ గారతో కట్టినటువంటి భవనం. ఆ భవన నిర్మాణము పూర్తయిన తరువాత ఆయన ఇక్కడి నుంచి బదిలీ అయి వెళ్ళిపోయారు. కానీ ఆయన కీర్తి చంద్రికలు ఇప్పటికీ నిలిచి ఉన్నాయి. నారాయణ రెడ్డి, తరువాత సుబ్బారెడ్డి గారు. అప్పుడే నేను ఆరవ తరగతిలో యాభై ఏడులో చేరాను. నాకైతే ఆ భవనాన్ని చూడగానే అబ్బా, ఇంత వెలుతురు, గాలి, విశాలమైన గదులు, డెస్కులు, library, laboratory, drama hall, meeting hall, prayer hall, ఇన్ని వసతులు కలిగిన దానికి కారకులెవరు? కరణం చిక్కప్ప గారు. ఆయన దాతృత్వ గుణం. మరి అక్కడ భవనాలు బాయ్స్, ఆ యొక్క మన కోటను ఆనుకొని బాయ్స్ ఉన్నత పాఠశాల హై స్కూల్ ఉంది కదా, అది ఖాళీ అయింది. అక్కడ బాలికలకు ప్రత్యేకమైన పాఠశాల అనుమతి లభించింది. ప్రాథమ ప్రాథమికోన్నత పాఠ పాఠశాల ప్రారంభమైంది. దాన్ని మరలా ఎయిత్, నైన్త్, టెన్త్, లెవెన్త్ అంటే ఎస్ఎస్ఎల్సి వరకు అప్గ్రేడ్ చేయబడింది. అలా బాలికల ఉన్నత పాఠశాల కావడానికి కారణం ఒక రకంగా పరోక్షంగా మన కరణం చిక్కప్ప గారే. చూడండి, ఇప్పటికీ అక్కడ గర్ల్స్ హై స్కూల్ ఉండే భవనానికి నైన్టీన్ నైన్టీన్ అని ఉంటుంది, పంతొమ్మిది వందల పంతొమ్మిది అని నాకు బాగా గుర్తు. కాబట్టి కళ్యాణదుర్గంలో చక్కని ఒక పాఠశాల, బాలికోన్నత పాఠశాల, ఆ తరువాత జూనియర్ కాలేజ్, ఆ తరువాత దగ్గరలోనే డిగ్రీ కాలేజ్ వెళ్ళడానికి కరణం చిక్కప్ప గారే మూల కారకులు. ఆయన దాతృ గుణాన్ని మరొక్కసారి మనం తలుచుకుంటూ ఆయనకు మనమందరూ ఎప్పటికీ కృతజ్ఞతను చూపాలని, వారి కుటుంబం ఆయురారోగ్యాలతో, వారి వంశస్థులు కూడా ఆయురారోగ్యాలతో ఉండేలా ఆ భగవంతుడు వాళ్ళను దీవించాలని కోరుతూ ఈ వీడియో చేస్తున్నాను. తెలుసుకున్నారు కదా ఈనాటి ఆణిముత్యం ఎవరండి? శ్రీ శ్రీ కరణం చిక్కప్ప గారు.